25 కోట్ల ప్రభుత్వ భూమిని కాపాడుకుంటాం, ఇప్పిలివానిపాలెం ప్రజల శపథం. 25 కోట్ల ప్రభుత్వ భూమిని అడ్డగోలుగా గ్రామానికి సంబంధం లేని వ్యక్తికి దారాదత్తం చేశారంటూ పెందుర్తి మండలం చింతగట్ల పంచాయతీ ఇప్పిలివానిపాలెం గ్రామ ప్రజలు ఆందోళనకు దిగారు. సర్పంచ్ భర్త గనిశెట్టి కనకరాజు, ఎంపీటీసీ అప్పలరాజు, గ్రామ టీడీపీ అధ్యక్షుడు ఇప్పిలి అప్పలరాజు ఆధ్వర్యంలో ఇప్పిలివానిపాలెం కూడలిలో నిరసన చేపట్టి అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రభుత్వ భూమిని కాపాడాలంటూ ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ చింతగట్ల పంచాయతీ సర్వే నంబర్ 81/2లో 5 ఎకరాల ప్రభుత్వ భూమిని గ్రామానికి సంబంధం లేని పేరు దిగుమర్తి మారుతి కుమార్ పేరిట దాఖలు పడినట్లు అధికారులు ధృవపత్రాలు మంజూరు చేయడం దారుణమని విమర్శించారు. దీనిపై స్థానికులు కొందరు వారికి వత్తాసు పలకడం విడ్డూరమన్నారు. ప్రభుత్వం కాపాడాలంటే జిల్లా కలెక్టర్, ఎంఆర్ఓలకు ఫిర్యాదు చేశామని, చర్యలు చేపట్టకపోతే నిరవధిక దీక్ష చేపడతామని హెచ్చరించారు.
పేరు గణశెట్టి కనకరాజు అండి. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం చింతగట్ల గ్రామ పంచాయతీ ఇప్పిలివానిపాలెం గ్రామంలో ఈరోజు మనం ఉన్నామండి. మరి గత కొన్ని రోజుల ముందే పాత్రికేయులకు తెలియపరచడం జరిగింది. చింతగట్లలో 81/2 దిగుమతి మారుతి కుమారు అని ఆయన భూమి మీద లేకుండా ఆయనకి డీపట్టా ఇక్కడ ఇవ్వకుండా ఆయనకి డీపట్టా ఇచ్చినట్లు సర్వే రిపోర్టు ఇవ్వడం జరిగింది. ఇది గతంలో మా పాత్రికేయులకి చెప్పడం జరిగింది. దీని మీద కలెక్టర్ గారు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ దీని మీద ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోబడలేదు. అంతేకాకుండా దీనిపై మరి ఎవరైతే ఇక్కడ స్థానిక నాయకులు ఈ ఇప్పులు చిన్నారు వీళ్ళంతా మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడారో వీళ్ళంతా ఇప్పుడు వరకు నిద్రపోతున్నారని అడుగుతున్నానండి పాత్రికేయులు. ఎందుకంటే వీళ్ళు వ్యక్తిగత దూషణ దిగుతున్నారు తప్ప మన ఊర్లో 5 ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జాకు గురవుతూ ఉంటే దీని మీద మాత్రం మాట్లాడట్లేదు వీళ్ళు. ఈ రోజు వరకు కూడా మేమే కలెక్టర్ గారిని కానీ రెవెన్యూ వాళ్ళని కానీ కలిసి ఫిర్యాదులు చేస్తున్నాం తప్ప వీళ్ళు ఎటువంటి ఫిర్యాదులు ఎందుకు చేయలేదు, ఎందుకు వీళ్ళు దాగున్నారు ఇప్పుడు వరకు అని ప్రశ్నిస్తున్నానండి. వీరు హస్తం లేనట్లయితే ఎందుకు వీళ్ళు దాగున్నారు? కాబట్టి నేను ఈరోజు పాత్రికేయులకి ప్రజల సమక్షంలో నేను ఒకటే కోరుకుంటున్నానండి. ఇక్కడ నా భార్య సర్పంచ్గా కూడా ఉన్నది కాబట్టి ఈరోజు మేము ఈ ప్రజా సమస్య ఈ ప్రభుత్వ భూమి మీద పూర్తిగా ఇది ప్రభుత్వ భూమి అని అధికారులు వచ్చి ప్రకటించి ఈ భూమిని పూర్తిగా రెవెన్యూ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుని ఈ సర్వే రిపోర్ట్ని క్యాన్సిల్ చేసే వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. తొందరలోనే కానీ దీని మీద అధికారులు స్పందించి ఈ సర్వే రిపోర్ట్ని క్యాన్సిల్ చేయకపోతే అవసరమైతే దీన్ని త్వరలోనే మళ్ళీ నిరాహార దీక్ష కూడా దిగుతామని తెలియపరచుకుంటూ, ప్రస్తుతం మేము చేయాల్సింది ప్రభుత్వ భూమిని కాపాడటమే తప్ప వ్యక్తిగత దోషాలు కానీ ఎవరి మీద మా మీద ఎవరి మీద మేము వ్యక్తిగత కామెంట్లు కానీ చేయాలనుకోవట్లేదండి. ఎందుకంటే మాకు కావాల్సింది మా గ్రామాన్ని మేము కాపాడుకోవాలి. గతంలోనే ఈ భూమి మీద వారికి పర్మిషన్ ఇచ్చారు. 12 సంవత్సరాలు పోరాటం చేసామండి. మాకు పోరాటం చేయడానికి కూడా అలసిపోయి ఉన్నామండి చాలా. ఈరోజు కూడా మేము ఎన్నో మా మీద ఇబ్బందులు ఉన్నాయి. అయినా సరే మేము ప్రభుత్వం ఈరోజు మా కూటమి ప్రభుత్వంలో మేము ఉన్నాం. ఉన్నప్పుడు కూడా మరి ప్రభుత్వం అన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కూడా మా గ్రామంలో ఇటువంటి దుశ్చర్య జరిగింది కాబట్టి దీన్ని మేము ఖండిస్తూ ఈ సర్వే రిపోర్ట్ రద్దుపరచాలని అధికారుల్ని కోరుకుంటూ పాత్రికేయుల ద్వారా ఈ యొక్క విషయాన్ని సమాజానికి తెలియపరుస్తున్నానండి.
పాత్రికేయ మిత్రులందరికీ, ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా శుభోదయం. ఈరోజు చింతగట్ల పంచాయతీలో 81/2లో గవర్నమెంట్ భూమి ఏదైతే ఉందో దాన్ని కాపాడడం కోసమే మేము ఈరోజు ఫైట్ చేస్తున్నామండి. దాన్ని టాపిక్ డైవర్ట్ చేయడం కోసం కొంతమంది నాయకులు వేరే వేరే వ్యక్తిగత దోషంలోకి వెళ్ళిపోయి వాళ్ళు చేశారని వీళ్ళు చేశారని మాట్లాడుతున్నారు. అది కాదండి ఇప్పుడు టాపిక్. మేము చేసింది మారుతి ఎవరైతే ఈ 81/2లో మారుతి కుమార్ గారికి సర్వే రిపోర్ట్ ఇచ్చి ఉందో దాన్ని రద్దుపరచడం కోసం మేము ఫైట్ చేస్తున్నాం. అది రద్దుపరిచిన తర్వాత ఏమైనా వ్యక్తిగత దోషాలు ఉంటే ఊర్లో పరంగా చూసుకోవచ్చు. ప్రస్తుతానికైతే మాత్రం ఈ గవర్నమెంట్ భూమిని కాపాడటమే మా ముఖ్య ఉద్దేశం. దీనికోసం మేము ముందుగా కలెక్టర్ గారిని కలిసాము. కలెక్టర్ గారిని కలిసి మా యొక్క గోడును వినిపించాము. అతనైతే మీకు ఎందుకండి అది రద్దుపరిచే బాధ్యత మాదని చెప్పారు. కానీ అప్పుడు వారం రోజులు అవుతుంది, దాని మీద కనీసం చీమంతైనా కూడా యాక్షన్ జరగలేదు. ఇప్పుడు వచ్చి ఏ అధికారి కూడా ఇక్కడికి వచ్చి చూడటం కానీ చేయడం కానీ జరగలేదు. అది ముందు వచ్చి అధికారులు వచ్చి దాన్ని చూసి ఏం చేయాలనేది అది దాన్ని రద్దుపరిచే వరకు కూడా మా పోరాటం జరుపుతాము. ఈ పోరాటంలో ఎంత మా గ్రామ ప్రజల తరపు నుంచి ఎంతటి వరకైనా మేము ముందుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాము. సెలవు తీసుకుంటున్నాం.
కట్ల పంచాయతీ ఇప్పిలివానిపాలెం గ్రామం. దీని పంచాయతీ టీడీపీ గ్రామ అధ్యక్షుడు టీడీపీ పంచాయతీ అధ్యక్షుడిని 81/2 సర్వే నంబర్పై రెవెన్యూ వారు దిగుమతి మారుతి కుమార్ అనే వ్యక్తి గతంలో కానీ ఎప్పుడు మా గ్రామంలో ఏ రోజు కూడా ఒక మొక్క కానీ నివాసం కానీ లేరండి. అలాంటి వ్యక్తులకి మా లోకల్ లీడర్ సపోర్ట్తో ఎల్పిఎం నెంబర్ క్రియేట్ చేయడం జరిగిందండి. అలాగే తక్షణమే మాకు విషయం తెలుసుకొని ప్లేస్కి వెళ్ళి సార్ గతంలో కలెక్టర్ గారికి అధికారులకి తెలియపరచామండి ఈ ఎల్పిఎం రద్దు చేయమని. ఇప్పుడు కూడా యాక్షన్ తీసుకోలేదండి. లోకల్ లీడర్ దమ్ముండే మగాడా అంటే వ్యక్తిగతంగా ఎవరు కాదండి, ఎవడైనా ప్రతి వాడు మగాడు అనేది టైం వచ్చినట్టు చూపిస్తాం. ఇది సందర్భం ఏంటంటే గ్రామం కాపాడాలి అని మా సర్పంచ్ గారు ఎంపీటీసీ గారు కోరికండి. గతంలో ఇదే సర్వే నెంబర్పై కోరి తప్పుదామని ఎంతోమంది ప్రయత్నించినా ఎంతగానో ఆపం. దయచేసి ప్రెస్ వారు మరియు అధికారులు, ఎమ్మెల్యే గారు, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి బాబ్జీ గారు ఈ ఎల్పిఎం అనేది ఎక్కడితో రద్దు చేస్తే గ్రామాలకు మేలు జరుగుతుంది, లేదంటే మా పోరాటం అనేది గౌరవ ముఖ్యమంత్రి వారి వరకు తీసుకెళ్ళి బాధ్యత తీసుకుంటామని, అలాగే మీ ప్రెస్ వారు కూడా రద్దు చేస్తారని ఎల్పిఎం సాయం చేయండి సార్ కోరుతున్నాం.